ఏదైనా మేనిఫెస్ట్ చేయాల్సిందంటే చెప్పుకున్నాం కదా, first ask, receive, believe and receive. ఇంత సింపుల్ కదా ఇది. Ask, believe and receive. అడగండి, పొందండి, అంతే కదా. నమ్మకం ఉంచండి, పొందండి. What is this? ఇంత ఈజీనా? ఇంత ఈజీ అయితే అందరికీ ఎందుకని దొరకట్లేదు, అందరూ మేనిఫెస్ట్ ఎందుకని చేసుకోలేకపోతున్నారు అంటే ఇక్కడ వచ్చింది, ఇక్కడే వచ్చింది ప్రాబ్లం అంతా. ఏంటో తెలుసా? అడుగుతాం మనం కావాల్సినవన్నీ, దేవుడా నాకు అది కావాలి, దేవుడా నాకు ఇది కావాలి, అంతే కదా. అడుగుతూ ఉంటాం అనమాట. అన్నీ మనం యూనివర్స్కి ఇస్తూ ఉంటాం. యూనివర్స్ అంతా వింటుంది, అన్నీ కావాలి కదా, అన్నీ వింటుంది. మనకి మనం ఏది డిజర్వ్ చేస్తామో అదే ఇస్తుంది. ఎలా నాకు అర్హత కలుగుతుంది అని అంటే, ఇప్పుడు వేల మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు, కోట్ల మందిలోనే సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేయడం కాదు, it's all అందరికీ దొరుకుతుంది. అబండెన్స్ అనేది, యూనివర్స్ అబండెన్స్, యూనివర్సల్ అబండెన్స్ అనేది మొత్తం వ్యాపించి ఉంది, అందరి కోసం ఉంది, ఒక్కరి కోసం అని కాదు, నీ కోసం నా కోసం అని కాదు, లేకపోతే సాధన చేసే వాళ్ళ కోసం కాదు, అఫర్మేషన్స్ చేసే వాళ్ళ కోసం కాదు, అందరి కోసం ఉన్నప్పుడు అందరి దగ్గరికి రాకుండా కొంతమంది దగ్గరికే వెళ్తుంది. ఎందుకనంటే they are so positive about it. చాలా బిలీఫ్తో ఉంటారు. ఎట్లా ఉంటారంటే, మనము ఒక స్టోరీ చెప్తాను. ఒకళ్ళు ఉన్నారు, ఒక మనిషికి పెట్టాల్సిన కష్టాలన్నీ ఆ దేవుడు అన్నమాట పెట్టాడు అనమాట. వాడు భరించలేని కష్టాలన్నీ పెట్టాడు. Let suppose కట్టుకోవడానికి గుడ్డ లేదు, తినడానికి తిండి లేదు, కుండ చేశారు. ఎవరు ఎవరు చేశారు? మనకు తెలిసిన వాళ్ళే, మనకు కావాల్సిన వాళ్ళే చేస్తారు ఇలా కదా. ఎప్పుడైనా సరే మన కాంపిటీషను, మనకి కంపారిజను ఎవరితో ఉంటుంది చెప్పండి? అయిన వాళ్ళతో ఉంటుంది. ఇవన్నీ ఉండకూడదు. మనం మేనిఫెస్ట్ చేయాల్సినప్పుడు మన ఎనర్జీని మన దగ్గర పెట్టుకోవాలి. This is a secret of manifestation. ఎప్పుడైనా సీక్రెట్ ఏంటంటే, నేను ఏది కావాలనుకుంటున్నాను ఫర్మ్గా బిలీవ్ చేసినప్పుడు నాకు కావాల్సింది నాకు దక్కుతుంది. ఏది ఏమైనా ఈ బ్రహ్మాండం అనేది నాకు దగ్గరికి తెచ్చి పెట్టి ఇలా ఆకుల్లో పెట్టి తెచ్చిస్తుందండి మనకి. అంత ఈజీ, నిజంగా చెప్తున్నాను, చాలా ఈజీ. నేను ఒక మీకు ఒక విషయం చెప్తాను, ఇది నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్, నేను మీకు చెప్తాను. కాకపోతే ముందు ఒక స్టోరీ చెప్తాను వినండి. ఇన్ని కష్టాలు పెట్టినా అని చెప్పాను కదా, ఈ స్టోరీ ముందు వినండి. బట్టలు కట్టుకోవడానికి లేవు మీకు అంటే స్టోరీ అంటే ఇది ఒక ఎవరికో జరిగిందని కాదు, మీకు మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను అనమాట. అంటే మీకే ఇలా జరిగింది అనుకుందాం. Let suppose మీకే కట్టుకోవడానికి గుడ్డలు లేవు, ఇప్పుడు ఏం లేవు, తినడానికి ఒక్క ముద్ద లేదు అన్నం, రోడ్డు మీదకి వచ్చేసారు, ఏం చేస్తారు మీరు చెప్పండి? ఎవరిని కో కోసోగే గాడ్కో, లేకపోతే ఏం చేస్తారు చెప్పండి? మనం ఏం చేస్తాము? నన్ను ఇలా తీసుకొచ్చిన వాళ్ళని మనము బ్లేమ్ చేస్తాము, లేకపోతే వాళ్ళని శపిస్తాము, కర్స్ అండ్ హెక్స్ చేస్తాము.
కదా! ఇవన్నీ చేయరు వాళ్ళు. మేనిఫెస్ట్ చేసేవాళ్ళు వాళ్ళ ఎనర్జీలో వాళ్ళు ఉంటారు. ఏది జరిగినా మనకి ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు నాకే ఇలా జరిగింది అనుకుందాం, మీకే ఇలా జరిగింది అనుకుందాం. చాలా కష్టాల్లో ఉన్నారు, చాలా ఎన్నో వాటి నుంచి బయటపడ్డారు, కష్టాల నుంచి మీరు బయటపడ్డారు అనుకుందాం. అప్పుడు ఏం జరుగుతుంది? బ్లేమ్ చేస్తాము, చేస్తే ఏమొస్తుంది? అదే ఆలోచించరు. మేనిఫెస్ట్ చేసే వాళ్ళు ఏం ఆలోచిస్తారు? ఇది ఎవరు పెట్టారు? God. A ultimately everything is happening by the supreme. ఏమవుతుంది నేచర్లో ఏం జరుగుతుంది? అంత జరిగేదంతా ఇప్పుడు నాకు నాకే let suppose జరిగింది అనుకుందాం. నన్ను గుడ్డ కట్టుకోవడానికి లేకుండా చేశారు, తినడానికి తిండి లేకుండా చేశారు, మళ్ళీ ఇంకా చెప్పాలంటే చావడానికి చంపేయడానికి చూశారు, ఇంకా లేని కష్టాలన్నీ పెట్టడానికి చేశారు, నా మీద బ్లాక్ మ్యాజిక్ చేశారు, నా మీద చేయకూడని స్పెల్స్, రిచువల్స్ ఎన్నెన్నో చేశారు. ఓకే, అయితే ఇవన్నీ కూడా ఇంకొకళ్ళు అయితే ఏం చేస్తారు? బ్లేమ్ చేస్తారు కదా, ఎవరో చేశారు, వాళ్ళు వాళ్ళు చేశారు కాబట్టి నా పరిస్థితి ఇలా ఉంది. నో, అల్టిమేట్లీ ఆ పర్సన్ చేత చేయించింది ఎవరు చెప్పండి మీరే? ఆ పర్సన్తో చేయించింది ఎవరు? అది మన మంచికే. ఇప్పుడు ఈ ఇదే manifestation technique, very super secretive technique నేను ఇవాళ మీకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి బాగా. The technique is, secret is to let go. Let go ఎలా చేయాలి అని ఒక వీడియో, లాస్ట్ వీడియో కూడా అదే చెప్పాను మీకు. లాస్ట్ వీడియోలో నేను ఇంకా చెప్పలేకపోయాను, ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను how to do అనేది. దీని this is the second part. So let go ఎలా చేయాలి అని అంటే మొత్తం చెప్పలేకపోయాను కదా, ఇప్పుడు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు, అర్థం చేసుకోండి. Let go అంటే గాడ్ చేస్తున్నాడు కదా, నేనేం చేయట్లేదు కదా, అదే కదా, అదే కదా. అప్పుడు హ్యాపీగా ఉండాలి, ఏ పరిస్థితిలో అయినా నువ్వు హ్యాపీగా ఉండాలి. నేను చేయగలను, నేనే చేయగలను, మళ్ళీ నిలదొక్కుకోగలను, నేను చేయగలను, అంతా నా మంచి గాడ్ నా కోసమే కదా చేసింది. ఇప్పుడు మీ నుంచి రిలేషన్షిప్స్ మీరు అందరూ ఏడుస్తారు, ఏమైంది ఒక రిలేషన్షిప్ పోయిందంటే, ఒక ఒక ఫ్రెండ్ వదిలేసి వెళ్ళిపోయాడంటే, ఒక మ్యారేజ్ బ్రోకెన్ అంటే, ఒక ఏదైనా కానీ రిలేషన్షిప్స్లో మీరు ఏం చేస్తారు? ఏడుస్తారు, you will cry.
అందరూ ఏడుస్తారు అలా అని కాదు. కాకపోతే ఏం అందరూ అంటే రిలేషన్షిప్స్లో ఇలా జరిగితే ఏం జరుగుతుంది చెప్పండి? ఒక రిలేషన్షిప్లో మీరు ఫెయిల్ అయ్యారంటే ఏమంటారు? ఎవరిని బ్లేమ్ చేస్తారు చెప్పండి? మనం తప్ప వాళ్ళని బ్లేమ్ చేస్తాం, లేకపోతే భగవంతుడిని, God why you are doing this to me, అంత నాకే చెడు జరుగుతుంది, అంత నాకే చెడు జరుగుతుంది, అంత నాకే చెడు జరుగుతుంది కదా. అదే ప్రతి ఒక్కరు అదే అనుకుంటారు, అంతా నాకే చెడు జరుగుతుంది. అరే ఆ మూమెంట్లోనే కదా నువ్వు అంతా నాకు మంచి జరుగుతుంది అనుకోవాలి. This is the point missing. మన అందరం మిస్ చేసేది ఇక్కడే. పాయింట్ ఏంటంటే ఆ ఒక్కరు ఎవరు, ఒక కోట్ల మందిలో భగవంతుడు చూస్ చేసుకునే వాళ్ళలో, మేనిఫెస్ట్ చేయగలిగే వాళ్ళలో ఆ కొంతమంది ఎవరంటే they are very super duper పాజి super duper positive persons అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే positive person can do magics, you know magic మీరు చూస్తారు మీ లైఫ్లో, మిరాకల్స్ మీరు చూస్తారు. అంత ఇప్పుడు హైపర్ యాక్టివ్ విన్నారు కదా, హైపర్ యాక్టివ్ వినే ఉంటారు కదా, హైపర్ పాజిటివ్ ఉండాలి మీరు, అంతే, అంత పాజిటివ్ ఉండాలి. మీ చర్మం కోసిస్తున్నా, మీకు చంపాలని కత్తితో పొడుస్తున్నా, నా మంచికే కదా గొడవ, ఎలా ఉండగలరా? అలా ఉండగలరా అంటే చెప్పండి, అలా ఉండగలరా? ఎవ్వరు ఉండలేరు. ఆ మూమెంట్లో వచ్చేది వస్తుంది, బట్ తర్వాత నెక్స్ట్ రియలైజ్ అయ్యి వెంటనే రియాక్ట్ అయ్యే వాళ్ళకంటే వెంటనే react at the moment react అవుతాం, అది వేరే విషయం. తర్వాత ఏం చేయాలి? కూల్ అయ్యి ఇదంతా నా మంచికే అనుకున్న వాళ్ళకే ఏదైనా సాధిస్తారు, ఏ వాళ్ళకే ఏదైనా ఏదైనా వాళ్ళు మేనిఫెస్ట్ చేయగలరు. ఎందుకంటే అంత ఫర్మ్ బిలీఫ్గా ఉంటారు, నమ్మకంగా, నాకు ఎప్పుడు చెడు జరగదు, నాకు ఎన్ని చేసినా, ఎవ్వరు ఎన్ని చేసినా నాకు చెడు జరగనే జరగదు. అదొక హోప్, అదొక బిలీఫ్. నీకు ఎన్ నువ్వు చచ్చిపోయే స్టేజ్లో ఉన్నా, నువ్వు నిన్ను ఎంత మదన పెట్టినా, ఎంత బాధ పెట్టినా, లైఫ్లో చాలా చాలా జరుగుతుంటాయి కదండి, మనకి చూస్తూనే ఉంటాం. సో ఎన్ని చేసినా, ఎవరెన్ని చేసినా మనం అంత ఫర్మ్ బిలీఫ్తో ఉంటేనే మేనిఫెస్ట్ చేయగలుగుతాం ఏదైనా సరే. పాజిటివ్, అందుకని పాజిటివ్ ఎఫర్మేషన్స్ చేయండి. రోజు పాజిటివ్ ఎఫర్మేషన్స్, పాజిటివ్ మోటివేషన్ ఇచ్చే వీడియోస్ చూడండి.
ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ విషయము, మీరు అనుకోవచ్చు చంపుతున్నారు అని అంటే మీరు అనుకోవచ్చు కదా, కానీ మీ మిమ్మల్ని నుంచి చాలామందిని దూరం చేస్తాడు ఆ దేవుడు. సో ఆ ప్రాసెస్లో మీరు ఏమనుకుంటారంటే, మీరు ఏమనుకోవాలి, ఏమనుకుంటారంటే కదా, ఏమనుకుంటారు, బ్లేమ్ చేస్తారు, గాడ్ని బ్లేమ్ చేస్తారు, మిమ్మల్ని మా నా ఫేట్ బాగాలేదనుకుంటారు. అట్లా కాదు, మీ ఫేట్ చాలా బాగుంది. ఏమనుకోవాలి అని అంటే నా మంచికే వాళ్ళు దూరం అయ్యారు. అది అసలు నిజము, అసలైన రహస్యం కూడా ఇదే, అసలైన రియాలిటీ కూడా ఇదే. రియాలిటీ ఏంటి?
నాకు వాళ్ళు దూరం అయ్యింది, దూరం చేసింది ఆ భగవంతుడే. అది నా మంచి కోసమే. ఏదో నాకు చెడు జరగబోతుంది, so God has step in. God steps in. The fact is God steps in. ఎప్పుడైనా ఒక్కొక్కసారి మనకి గాడ్ అలా గాడ్ మన లైఫ్లోకి అలా ఎంటర్ అయ్యి ఇంటర్వెన్షన్ ఉంటుంది, డివైన్ ఇంటర్వెన్షన్ తప్పకుండా ఉంటుంది. చాలా వరకు మీకు చాలా నష్టం జరుగుతుంది, మీరు ఎంతో ప్రేయర్స్ చేసినా లాభం లేదు అనుకుంటారు కదా, ఎన్ని ఎఫర్మేషన్ చేసినా నాకు కావట్లేదు, ఎన్ని చేసినా నాకు కావట్లేదు అనుకుంటారు. But the reality is, reality అంత ఫర్మ్ బిలీఫ్ ఏంటి తెలుసా, ఎందుకు ఉండాలంటే that works. ఎప్పుడైనా పని చేస్తుంది మనకి, పని చేయదు ఏమి అని అనుకో, నోటి నుంచి ఏం వచ్చినా, మనం ఏం థింక్ చేసినా, మనం ఏం చేసినా అది పని చేస్తుంది. సో అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you so much. Like my video, share my video and subscribe my channel for more videos.